తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్.
కన్న కొడుకుపై ప్రేమ ముందు మతం కులం గుర్తుకు రాలేదు. ఆ కలియుగ వెంకటేశ్వరుడే గుర్తుకొచ్చాడు. పెను ప్రమాదం నుంచి కుమారుడు క్షేమంగా బయటపడడంతో తిరుమలలో తలనీలాలర్పించారు పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా. క్రిస్టియన్ మతానికి చెందిన అన్నా లెజినోవా తిరుమలలో డిక్లరేషన్ ఫామ్ పైన సంతకం చేసి తలనీలాలు అర్పించారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. గత వారం సింగపూర్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతున్న పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగింది. ఒకరు చనిపోగా 19 మంది గాయపడ్డారు. మార్క్ శంకర్ త్రుటిలో ప్రాణాలు రక్షించుకొని క్షేమంగా బయటపడ్డాడు. చిన్న చిన్న గాయాలయ్యాయి. సింగపూర్లో చికిత్స అనంతరం మార్క్ను పవన్, అన్నా లెజినోవా దంపతులు ఇండియాకు తీసుకొచ్చారు. కుమారుణ్ణి పవన్ భుజం పైన ఎత్తుకొని తీసుకొచ్చిన దృశ్యాలు వైరల్ కూడా అయ్యాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే కుమారుడు ప్రాణాపాయం నుంచి బయటపడడంతో తిరుమల శ్రీవారిని అన్నా లెజినోవా దర్శించుకున్నారు. ఆదివారం సాయంత్రం తిరుమలకు చేరుకొని సాధారణ భక్తురాల్లాగా కళ్యాణకట్టకు వెళ్లి అన్నా లెజినోవా తలనీలాలు సమర్పించుకొని భక్తిని చాటుకున్నారు. అంతకంటే ముందు డిక్లరేషన్ ఫామ్ పైన సంతకం చేశారు. గాయత్రి సదనంలో టీటీడీ ఉద్యోగుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపైన సంతకాలు చేశారు. తలనీలాల అనంతరం వరాహస్వామి వారిని దర్శనం చేసుకున్నారు. సోమవారం ఉదయం సుప్రభాత సేవలో తిరుమలేశుని దర్శనం చేసుకున్నారు. స్వామివారి దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో అన్నా కొనిదెల గారికి వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీవారికి మొక్కులు చెల్లించడమే కాదు, తిరుమలలో అన్నదాన కార్యక్రమానికి కొంత విరాళం కూడా ఇవ్వాలని భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ భార్య చేస్తున్న పని పట్ల అభిమానులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.